శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మీన రాశి వారికి జూన్ 9 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మరి ఎవరైతే కొత్తగా మీన రాశి వారు మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా ఏమంటే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా మీకున్నటువంటి సమస్యలు, అలాగే మీరు చేసుకోవాలంటే చిన్న చిన్న పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున ప్రతికూలమైన అంశాలు మీ నుండి పూర్తిగా తొలగిపోతాయి. మీ మానసిక స్థితికి మెరుగైనటువంటి చిన్న చిన్న పరిహారాలన్నీ కూడా ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క మీన రాశి వారికి జూన్ 9 అనగా సోమవారం నాడు వీరి యొక్క రాశి ఫలిత జాతక ఫలితాలు రోజున వీరికి ఎటువంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నాయో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారు. అలాగే పెద్దల పట్ల, కుటుంబ వ్యవస్థ పట్ల చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటారనమాట. అంటే కుటుంబ విషయానికి వస్తే చాలా చక్కగా వారందరితో కూడా సమతుల్యమైనటువంటి ప్రేమను పంచుతూ, గౌరవాన్ని పంచుతూ వద్దిగ్గా ఉంటారు. అలాగే సమాజంలో కూడా వీరికి ఉన్నతమైనటువంటి మర్యాద కూడా ఉంటుంది. అలాగే వీరికి ఏదైనా కానీ ఊరికే కోపం రావటం కూడా ఒక అర్థం ఉంటుందండి. అంటే ఏ విషయాన్నైనా కానీ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాతే వీరికైతే కోపం వస్తుంది. ఆ కోపం కూడా ఎక్కువసేపు అయితే నిలబడదు. కోపానికి తగినటువంటి కారణం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక అలాగే వీరి దగ్గరికి ఎవరైనా సహాయం అడిగినా కూడా సహాయం చేయడం చేసేసి చక్కగా వారికి కుటుంబాన్ని చేసి కష్టాల నుండి బయటపడేసేటువంటి మంచి మనస్తత్వం కలిగిన వారు. ఇక వీరి మనస్తత్వం ఈ విధంగా ఉంటుందండి. వీరి శక్తిని మించి ఏదైనా కానీ సహాయం చేస్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం ఎప్పుడు కూడా చాలా సైలెంట్గా, అలాగే ఒక మనస్తత్వం సున్నితమైన మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగే వీరిని చూడడానికి గంభీరంగా ఉన్నప్పుడు కూడా చూసేందుకు మాత్రము గర్వంగా గంభీరంగా కనిపించినప్పటికీ చాలా స్మూత్గా ఉంటారండి. ఇక ఎవరైనా మాట్లాడిస్తేనే మాట్లాడతారు, లేదంటే వీరి పని ఏంటో వీరు చేసుకొని చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే చాలా తెలివైన వారు. వీరిని కలిదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఎదుటివారి మాట తీరు ఎలా ఉంటే అలా తెలివిగా అయితే వీరు జవాబు అనేది ఇస్తూ ఉంటారు. ఏ పాయింట్ ఎలా మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా మాట్లాడతారు. ఇక అలాగే వీరిని మాత్రము తక్కువగా అంచనా ఎవరైనా వేస్తే మాత్రము వారికి చుక్కలు చూపిస్తారండి. అంటే వీరిని తక్కువగా ఎవరు కూడా అంచనా వేయలేరు అనమాట.
ఎందుకంటే ఎప్పుడు కూడా వీరి ప్రవర్తన ఏ విధంగా మారిపోతుందో ఎవరికి తెలియకుండా ఉంటుంది. చాలా తెలివిగా చాకచక్యంగా ఉంటారు. అలాగే ఏ పనైనా కానీ సాధించినంత మాత్రం పని పూర్తయ్యే వరకు విశ్రమించరు. అంత ఆసక్తిగా ఉంటూ ఉంటారు. పట్టుదల విక్రమార్కులాగానే ఒక పనిని పూర్తిగా ముగించేంత వరకు నిద్ర కూడా పోరు. వీరి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే కనుక నలుగురిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటారు. ఇక వీరు ఏదైనా కానీ అంటే ఏదైనా ఒక బట్ట సెలెక్ట్ చేసినా లేదంటే 10 మందికి ఖచ్చితంగా చెప్పుకునే విధంగా చేస్తారండి. అంత అద్భుతంగా ఉంటుంది. వీరి పనితీరు అలాగే ఉంటుంది. స్పెషల్ క్వాలిటీ కూడా వీరు ధరించినటువంటి బట్టలు కూడా ఎదుటి వారిని ఆకర్షించేలా ఉంటాయి. మంచిగా చాలా చక్కగా హుందాగా ఉంటాయి. అలాగే ఈ భూమి మీద తినడానికి దుస్తులు అలాగే తిండి ఉంటే చాలు కదా అన్నట్లుగా వీరి ప్రవర్తన ఉంటుందన్నమాట. చక్కగా నలుగురిలో హుందాగా ఉండాలనేందుకు వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా అలాగే ఈ రాశి వారు ఎంత డబ్బులైనా కానీ పోగేసి అవసరాలకు బట్టలకు ఎక్కువగా డబ్బులు కూడా పెట్టేస్తూ ఉంటారు. వీరికి రేపటి రోజున వీరికి ఎలా అనుకోవడం రోజుగా మనం చెప్పుకోవచ్చండి. అలాగే వీరికి రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ లేకుండా వీరి పనులు అన్నీ కూడా రేపటి రోజున విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. వీరి పనులు సాగించినప్పటికి కూడా సాఫీగా సాగిపోతాయి, కొనసాగిస్తారు. పనులు అయితే చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు అయితే చాకచక్యంగా ఆలోచించి మరీ జాగ్రత్త పడి మరి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక వీరు చుట్టాల్లో కానీ బంధువుల్లో కానీ అనుకున్నటువంటి ఎవరైనా వ్యక్తులు వీరికి కొంచెం వాళ్ళలో వీరికి కొంచెం శత్రుభావం కూడా ఎక్కువగా ఉన్నారని కనిపిస్తుంది. అయితే వీరికి ఎందుకు పెరుగుతారు శత్రుత్వం అంటే వీరు బాగా డబ్బు సంపాదిస్తారు, ప్రేమ పరిస్థితులు వస్తున్నాయని, లేదంటే చూసేందుకు చాలా హుందాగా అందంగా ఉంటారని చెప్పి మంచిగా మెయింటైన్ చేస్తుంటారని చెప్పేసి వీరి యొక్క జీవితం కూడా చక్కగా ఉంటుందని, 3 పూలు 6 కాయలుగా ఉందని చెప్పి ఎదుటివారు ఈర్ష్యా స్వభావంతో ఉంటారు. అలాగే నరదిష్టి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి నరఘోష కారణంగా కూడా ఈ రాశి వారికి తరచుగా కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా రావటము ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. వీళ్ళు ఎక్కువగా గురవుతూ కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరిని చూసి కొంతమంది ఈర్ష్యాభావంతో, అది కూడా ఎవరో కాదండి, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, బంధువర్గం కావచ్చు, చెప్పాలంటే సన్నిహితులు, స్నేహితులు, ఇలా ఎవరైనా ఇరువర్గం అంటే ఇరుగు పొరుగు వర్గం వీళ్ళని చూసి కుళ్ళుకున్నటువంటి విధంగా మెయింటెనెన్స్ అలా ఉంటుందండి. ఈ రాశి వారి రేపటి రోజున ఏమిటంటే కొంతమంది వ్యక్తుల ద్వారా కొంచెం మీకైతే నరదిష్టి కూడా ఎక్కువగా సోకేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఒత్తిడికి లోనవటం, అసౌకర్యంగా ఫీల్ అవటం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి కొంచెం అయితే మీ మీద మీరు కొంచెం కళ్ళు ఉప్పుతోటి కానీ, లేదంటే ఉప్పు ఆవాలతో కానీ, ఎర్రటి నీళ్ళతో కానీ దిష్టి చేసుకోవడం వల్ల మంచిదండి. ఇక రేపటి రోజున అలాగే ఎలాగోలాగా రేపటి రోజున చక్కగా సోమవారం కాబట్టి మీరు చేయవలసిన మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే రేపటి రోజున తప్పకుండా సాయంకాలం వేళ మీరు ఉప్పు ఆవాలతో దిష్టి చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇష్టదైవాన్ని స్మరించుకోవడము, దర్శించుకోవడము చేయండి. ఆ ఎర్ర నీళ్ళను కూడా మీ పై నుండి తిప్పేసుకోండి. ఇక అలాగే మీరు ఆదివారం కాబట్టి ఆదినారాయణ స్తోత్రము, సూర్యనారాయణ స్తోత్రాలను, సూర్యనారాయణ స్తోత్రాలను పఠించుకోండి. ఇలా చేయటం వల్ల మీరు దైవ బలం కూడా మీపై ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి మీ సంకల్పము నెరవేరాలని చెప్పి భగవంతుడు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాండి. ఇక ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తుండటం వల్ల మీకు వచ్చేటువంటి చిన్నపాటి ఆటంకాలైనా సమస్యలైనా కానీ ఏవైనా కానీ మీ నుండి దూరం అవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీరు ఈ విధంగా ఎక్కువగా చేస్తూ ఉంటే మీ మీద ఉన్న దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ విధంగా మీ ఎవరి మీద అయితే దైవగ్రహం మీద ఎక్కువగా ఉంటుందో వారి మీద నరదిష్టి కానీ నరఘోష కానీ ఏమీ చేయలేవు అని చెప్పి మాత్రం తెలుసుకోండి. వినబోతున్నటువంటి మరికొన్ని శుభవార్తల విషయానికి వస్తే కనుక చక్కగా రేపటి రోజున మీరు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఏంటంటే కొన్ని శుభవార్తలు దగ్గరకు వచ్చి మీరు వినాలి, ఇంకా సేపట్లో మేము ఆ శుభవార్త వినబోతున్నాం అనే సమయానికి అది మీ నుండి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. అంటే మీ నుండి కాబట్టి ఆ విషయంలో ఏంటంటే కొంచెం మీరు తప్పకుండా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు వినబోయేటువంటి శుభవార్తలు అవతల వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క శుభవార్తలు మీ చెవిన పడకుండా చేస్తారనే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. చేస్తున్న పనిని ఎవరితో కూడా చెప్పుకోకండి. అలాగే అవకాశం అనేది తిరిగి వారి చేతిలోకి వెళ్ళిపోకుండా వారి ఏడుపులు పెడబొబ్బులు ఇవన్నీ కూడా మీకు లేకుండా ఆ అదృష్టాన్ని మీకు దక్కకుండా చేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు వెనకాడడం లేదని చెప్పుకోవాలి. కాబట్టి ఎవరితో కూడా మీరు వినేంత వరకు అంటే మీరు పూర్తి అయ్యేంత వరకు ఏ పనిని మీరు పూర్తి చేసే వరకు ఎవరితో కూడా ఆ పనిని షేర్ చేసుకోకండి. ఇంకా చెప్పామంటే ఈ రాశి వారికి రేపటి రోజున మంచి శుభవార్తలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏ సమయంలో అయినా కానీ అంటే ఏ వ్యక్తుల ద్వారా అయినా కానీ మీరు చక్కని రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారంటే ఆ భాగం చూసి ఏడ్చే వాళ్ళే తప్ప మనం కూడా బాగుపడదాంలే అని చెప్పి మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరూ కూడా ఈ రోజుల్లో లేరు. కాబట్టి నిజాన్ని మీరు తెలుసుకొని ఆలస్యం చేయకుండా మీరైతే మంచిగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తల గురించి తెలుసుకుందాం. ఇక మీరు మొట్టమొదటి శుభవార్త సొంత ఇల్లు మీకు నచ్చినట్టు కట్టుకోవాలని చెప్పి ఒక స్థలాన్ని నిర్ణయించుకో అని చెప్పేసి ఉంటారు కదండి. ఆ స్థలం అనేది మీకంటే ఎక్కువ రేటు నిర్ణయించుకుంటే రేటు కంటే ఎక్కువ కూడా ఆ స్థలం అనేది మీ యొక్క అంటే మీరు ఊహించిన విధంగా ధరలు పెరిగిపోతాయి అన్నమాట. అలాగే మీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో అంటే ఒక ప్రాపర్టీ అయితే కానీ లేదంటే స్థలం కానీ ఇల్లు కానీ ఇలా ఏదైనా కానీ మీరు ఊహించిన దానికంటే కూడా దాన్ని ఎక్కువ ధరలకు చెప్పడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారు. అలాగే కొన్ని పనుల్లో మీరైతే బిజీగా గడుపుతారండి. ఇక మరొక శుభవార్త ఏమిటంటే కనుక ఈ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా రేపటి రోజున వివాహానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు అయితే జరగబోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ అవకాశం భాగ్యం అనేది రేపటి రోజున మీకు తప్పకుండా రాసి పెట్టింది. కాబట్టి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి. అలాగే మీరు ఖచ్చితంగా ఇంకా ఎవరైతే మీరు మెచ్చినటువంటి అర్ధాంగో లేదంటే భర్త ఇలా ఎవరైతే మీరు పొందాలని చెప్పి చాలా రోజుల నుండి ఆ యొక్క మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి మీ జాతక ఫలితాలు తగినటువంటి వధువులను మీరు చక్కగా మీరు ఎంచుకోగలుగుతారు. ఇక భూమి మీద మనిషి నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలంటే డబ్బు కూడా ఉండాల్సింది, అలాగే ఆరోగ్యం కూడా తప్పనిసరి. కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి రేపటి రోజున మీకు ఆరోగ్యం అనేది కూడా పూర్తిగా సహకరిస్తుంది. మీ శరీరం చాలా చక్కగా మీకు ఉత్సాహభరితంగా ఉండడానికి కూడా మీరు క్రీడల్లో పాల్గొనడము, ఆధ్యాత్మిక పరంగా యోగా లాంటివి చేసుకోవడము వల్ల అనారోగ్య సమస్యలు, డిప్రెషన్స్ ఇలాంటివన్నీ కూడా ఏమి నుండి మీ దూరం అయిపోయేటువంటి, అంటే మిమ్మల్ని తాగడానికి అవకాశం లేకుండా మీ నుండి పూర్తిగా దూరం అవుతాయి. ఇక మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడతారనే చెప్పుకోవాలి. ఈ విధంగా అనారోగ్య సమస్యలు కూడా మీ నుండి దూరం అయిపోతాయండి. అంటే ఆరోగ్యంగా ఉండటం ఒక మంచి శుభవార్తే కదండి. ఆరోగ్యంగా మన యొక్క శరీరం అనేది మనకు సహకరించడం అనేది కూడా ఒక మంచి అదృష్టంగానే భావించాలి. అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అంటే ఈ రాశి వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా రేపటి రోజున మీకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశం అయితే, ఉద్యోగ యోగం అయితే మీకు మీ జాతక ఫలితాలు రేపటి రోజున క్షుణ్ణంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మంచిగా ప్రమోషన్స్, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్ రావడంతో పాటు శాలరీ అనేది కూడా ఇంక్రీజ్ అవడం కూడా, ఇటువంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో మీకైతే నచ్చినటువంటి శుభవార్తలు అయితే రేపటి రోజున రాబోతున్నాయి, వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇది కూడా మంచి శుభవార్తే కదండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అన్నీ కూడా అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రాశి వారు రేపటి రోజున సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్రం పఠించుకొని ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం వల్ల మీ మనసు చాలా తేలికబడి ప్రశాంతంగా అయితే ఉండబోతుంది. సోమవారం రోజు ప్రతి ఒక్కరు కూడా శివాభిషేకం చేసుకుంటే ఈ మనసుకి ఇంకా హాయినైతే ఇస్తుంది. సోమవారం రోజు శివాభిషేకం చేయటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మన మనసు అంతా రిలాక్స్ అయితే చెందుతుంది. మరి తెలుసుగా అండి మీన రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.